ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి. జయలక్ష్మి జ్యోతిష్యాలయ అభిమానులకు స్వాగతం అండి. ఈ వీడియోలో చతుర్థ భావం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చతుర్థ భావం ద్వారా తల్లి, విద్య, గృహము, వాహనములు, సర్వసుఖములు, భూగర్భ సంపదలు, స్థానభ్రంశము, బంధుమిత్రుల గురించి, సమస్త వస్తు సామాగ్రి గురించి తెలుసుకొనవచ్చును. నాలుగవ భావ ఫలితాలు. విద్యకు గురుబుధులను చూడాలి. గృహాలకు, భూగర్భ సంపదలకు గురువును చూడాలి. వాహన సుఖాలకు శుక్రుణ్ణి చూడాలి. భూములకు కుజుణ్ణి చూడాలి. బంధుమిత్రులకు బుధుణ్ణి చూడాలి. స్థానభ్రంశముకు శని రాహువులను చూడాలి. ఇవి అన్ని కారక గ్రహములు. ప్రతి జాతకునికి లగ్నభావం తరువాత ప్రాధాన్యం గల భావము చతుర్థ భావం. ఈ భావం బాగున్నప్పుడే జాతకుని జీవితం బాగుంటుంది. మానవ జీవిత మనుగడకు కావలసిన విద్య, భూగృహాలు, సుఖాదులు ఈ భావంలోనే ఉన్నాయి. కాబట్టి చతుర్థ భావము భావాధిపతి, అతడు ఉన్న రాశి అధిపతి, కారకుడు యొక్క బలాబలాలను బట్టి ఈ భావ ఫలితాలు ఆధారపడి ఉంటాయి. కారక గ్రహాలు, భావాధిపతులు శుభస్థానముల యందు అంటే కేంద్ర కోణముల యందు లేదా ఉచ్చ మూల త్రికోణముల యందు లేదా స్వక్షేత్రముల యందు స్థితి కలిగి ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి.
భావము, భావాధిపతి, అతడు ఉన్న రాశి అధిపతి, కారక గ్రహము 6, 8, 12 స్థానములలో ఉండరాదు. ఆ స్థానాధిపతులతో ఏ విధమైన సంబంధం కలగకూడదు, నీచపడకూడదు, శత్రురాశులలో ఉండకూడదు, పాపగ్రహ దృష్టి కలయిక పొందకూడదు, అస్తంగతం పొందకూడదు. నాలుగవ భావాధిపతికి నాలుగవ భావంతో సంబంధం కలిగి, అంటే నాలుగులో ఉండినా లేదా నాలుగవ భావాన్ని నాలుగవ భావాధిపతిని చూస్తూ ఉన్నా దాని మీద గురుదృష్టి ఉండి బుధుడు బలంగా ఉన్న జాతకుడు విద్యా వినయం కలవాడు అగును. నాలుగవ భావాధిపతి గురుబుధులు మిత్రక్షేత్రముల యందు మిత్రనవాంశ యందు శుభ సంబంధం కలిగిన లగ్నం నుండి త్రికోణ స్థానముల యందు శుభగ్రహ సంబంధం కలిగి ఉన్న గొప్ప విద్యావేత్త, అదృష్టశాలి కాగలడు. బుధుడు ఒక్కడే బలం కలిగి ఉంటే విద్యావంతులు కాగలరు, అదృష్టం ఉండదు. జన్మలగ్నమునకు కేంద్ర కోణ స్థానముల యందు శుభుడై బుధుడు ఉచ్చస్థితి కలిగి ఉండిన గొప్ప విద్యావంతుడు అయి ధనవాహనములు కలిగి ఉండును. నాలుగవ భావాధిపతి లగ్నం నుండి కేంద్ర కోణముల యందు లగ్నాధిపతి రెండవ అధిపతితో కలిసిన అసమాన విద్యా ప్రతిభ ఉంటుంది. నాలుగవ భావం గురించి మున్ముందు ఇంకా వీడియోలు చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం అండి.